కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని నూట ముప్పై తొమ్మిదవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో స్థానిక కృష్ణానగర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వేడుకలు నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. బాలేపల్లితో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శులు ముళ్ల మాధవ్, ఆకుల భాగ్య సూర్యలక్ష్మి, పీసీసీ కార్యదర్శి బెజవాడ రంగారావు, గోపాలపురం ఇన్ఛార్జ్ జ్యేష్ఠ సతీష్ బాబు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవత సుధాకర్, చింతాడ వెంకటేశ్వరరావు, ఎస్ఏకే అర్షద్, నాయకులు జక్కంపూడి సత్యబాబు, చామర్తి లీలావతి, బత్తిన చంద్రరావు, కూరాకుల సత్యబాబు, ఇజ్జరౌతు విజయలక్ష్మి, యువజన విభాగం పార్లమెంట్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ తదితరులు హాజరయ్యారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ త్వరలో జరిగే ఎన్నికల్లో దేశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం ద్వారా ప్రజలకు సుపరిపాలన అందించేందుకు సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు షేక్ అసదుల్లా అహ్మద్కు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని దుస్సాలువా పూలమాలలతో బాలేపల్లి ఆధ్వర్యంలో చిరు సత్కారం చేశారు. ఆనాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎన్నో పదవుల్లో సమర్థవంతంగా పనిచేశారని కొనియాడారు. అసదుల్లా అహ్మద్ మాట్లాడుతూ తనకు ఈ విధంగా ఈనాడు గుర్తించి సత్కరించడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం విన్నకోట షణ్ముఖ శ్రీనివాస్కు కాంగ్రెస్ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా ఈ గణపతి మణికంఠను, ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడిగా ఇజ్జరౌతు సత్యనారాయణను ఓబీసీ విభాగం స్టేట్ సెక్రటరీగా నియమిస్తూ ధృవీకరణ పత్రాలు అందజేసి వారిని అభినందించారు.
ఈ పార్టీని స్థాపించారు. ఎందుకోసమనంటే ఆ రోజు బ్రిటిష్ వారి యొక్క దుశ్చర్యలు, ఇక్కడ మన భారతీయులు పడుతున్నటువంటి శ్రమలు గుర్తించి ఆయన భారతీయులకి ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. సుదీర్ఘంగా నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పేద ప్రజలు, మధ్యతరగతి, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సౌఖ్యంగా ఉంటారని ప్రజలంతా ఈ ఆలోచన చేసి రాబో రోజుల్లో కేంద్రంలోని రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
భారతదేశ స్వతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఒక కీలక పాత్ర పోషించింది. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ద్వారానే మరి స్వాతంత్రోద్యమం జరగడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చింది. తదనంతరం రాజ్యాంగాన్ని నిర్మించుకోవడంలో కానీ మరి భారతదేశం అభివృద్ధిలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేసింది. కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదుల మీదే ఈ దేశం నిలబడ్డది.
ఇక్కడ స్వాతంత్రమైన గాలి ఊపిరిని పీలుస్తున్నామని అంటే రేపటి తరానికి, వెనకటి తరానికి, ఇప్పుడున్న తరానికి కూడా కాంగ్రెస్ చేసిన అహర్నిశలు పోరాటమే. మనకి ఇప్పటి వరకు కూడా మొట్టమొదటి నెహ్రూ గారి ఆయన పరిపాలనలో మొట్టమొదటి ఆయన క్యాబినెట్లో కాంగ్రెస్ కాకుండా పద్నాలుగు మంది సభ్యులు ఉంటే ఆ పద్నాలుగు మంది సభ్యుల్లో కూడా ఐదుగురికి పదవులు ఇచ్చి అందరితో కలిసి అభివృద్ధి పొందాన మాటని బాటని మన చేతిలో చూపించింది కూడా మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వమే.
ఇతర దేశాలు పాలిస్తున్న పాటిస్తున్నారు. ఇక్కడ పాలించే వాళ్ళు తప్పించి ఇతర దేశం వాళ్ళు పాటిస్తున్నారు. గాంధీ ఆశయాలు, కాంగ్రెస్ పార్టీ చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా భారతదేశం ఉన్నంతసేపు, సూర్యచంద్రుడు ఉన్నంతసేపు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. తెలియక కాంగ్రెస్ పార్టీ పోయిందంటారు, పోదు. కర్ణాటక, తెలంగాణ ఎలాగొచ్చిందో ఆంధ్రాలో కూడా రేపు వచ్చే రోజుల్లో వస్తుందని ఆశిస్తూ సెలవు.
మన జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే వంద సంవత్సరాల క్రితం మన జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడలో All India Congress Committee meeting జరిగింది. అప్పుడు మనకి జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి కాకినాడలో పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి జవహర్లాల్ నెహ్రూ గారు, కస్తూరిబా, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్, అటువంటి పెద్ద పెద్ద మహామహానాయకులందరూ రావడం జరిగింది. ఆ రోజున అధ్యక్షత వహించింది ఆ సమావేశానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆ సెషన్స్కి అధ్యక్షత వహించటం మౌలానా మొహమ్మద్ అలీ జౌహర్ గారు. ఇవాళ అనుకోకుండా ఎలా కలిసి వచ్చిందంటే ఆ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శత దినోత్సవాలు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలో ఆ సమావేశం జరిగింది. మళ్ళా ఇవాళ ఇరవై ఇరవై మూడుకి మనం శతాబ్ది ఉత్సవాలు ఇక్కడ మన జిల్లాలో జరుపుకుంటున్నాం. ఆ మీటింగ్కి ఏమో ప్రెసిడెంట్ మౌలానా మొహమ్మద్ అలీ గారు అయితే నా అదృష్టం నా భాగ్యం ఏంటో తెలియదు కానీ ఇవాళ నన్ను మళ్ళా అదే స్టేజ్లో ఒక ముస్లింగా నన్ను మీరు అందరూ సత్కరించడం అంటే అది దైవ నిర్ణయం అన్నమాట. కాంగ్రెస్ పార్టీ ముందుకు రాబోతుంది కాబట్టి మన జనవరి పద్నాలుగు నుంచి రాహుల్ గాంధీ గారు మళ్ళా న్యాయయాత్ర ప్రారంభిస్తున్నారు. మేమంతా అందులో యాక్టివ్గా పాల్గొంటాం. తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా పుంజుకుంటాం. ఎందుకంటే మాకు మేము పుంజుకుంటాం అన్నదానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే తమిళనాడులో స్నేహపూర్వకంగా పార్టీ ఉండి అక్కడ గెలిచాం, కర్ణాటకలో గెలిచాం, తెలంగాణలో గెలిచాం. తప్పకుండా ఇక్కడ ఇండియా కూటమితో ఆంధ్రాలో కూడా తప్పకుండా అధికారంలో వస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ.